మకర రాశి వారికి మే ఎనిమిది గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తప్పకుండా ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకోండి. అలాగే అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ఇద్దరు వ్యక్తుల వలన ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుందని మనం చెప్పొచ్చు. అలాగే మకర రాశి వారి పరంగా మనం గమనించినట్లయితే వీరికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పూర్తి అంశాల గురించి మన వీడియోలో తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా రాయండి. ఇక ఈ రాశి వారికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి సొంత కాళ్ళ మీద నిలబడాలి అనే కోరుకునే రకం అనమాట. అంటే ఒకరు పెడితే తినాలి, అలానే కాకుండా ఒకరు సంపాదిస్తే మనం అనుభవించాలి అనే రకాలుగా కాకుండా, కారణం అంటే వీరు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే వీరికి తోచిన దాన ధర్మాలు, వీరికి తోచినంత హెల్ప్ చేయడం కానీ ఇలా ఈ రాశిలో మనం అది అధికంగా చూసి ఉంటాము. అందుకే వీరు ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి ఏంటంటే కనుక బంధువర్గం కావచ్చు, ఇంకా ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, ఎక్కువగా ఉంటుందన్నమాట. మంచి పేరు ఉంటుంది. ఈ రాశి పరంగా మనం గమనించినట్లయితే ఈ రాశికి ఎప్పుడు కష్టాలే ఉంటూ ఉంటాయన్నమాట. ఒక కష్టం తీరగానే మరొక కష్టం వీరి కోసం రెడీగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. అలా ఏంటంటే కనుక కష్టాలకు అలవాటు పడిపోయి వీళ్ళు ఏంటంటే కష్టాలు వచ్చినా కానీ భరించుకునేంత ధైర్యంగా కూడా ఉంటారు. ఇంకా ప్రతీది కూడా ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎదగాలి అని అనుకుంటారు. కానీ ఎదగలేకపోతూ ఉంటారు లైఫ్లో. ఇంకా మనం ఇంకోటి చూసుకున్నట్లయితే ఏంటంటే కనుక భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చినా కానీ సమయానికి డబ్బు చేతికి అందేలాగా చేస్తాడు. కానీ కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో డబ్బు చేతికి అందదు, కానీ మిగతా సమయాల్లో డబ్బు అనేది వస్తుందండి. బాగా కష్టపడతారు. కష్టమే వీరు ప్రతిఫలంగా నమ్ముకుంటారు. ఇంకేంటంటే కనుక బాధపడిపోతూ సంతోషాలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మాదిరిగా ఉంటారు. అంటే ఒకటే రకంగా ఉండరండి. వీరి తత్వం అనేది ఒక తత్వాన్ని కలిగి ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక పైసలు ఉండగానే ఏంటంటే చూయించుకుంటూ ఉంటారనమాట. యాటిట్యూడ్ ఇలాంటివి చూయించుకుంటూ బాగా డబ్బులు ఉన్నాయి అన్నట్లుగా ఎగిరి పడుతూ ఉంటారు. కానీ వీళ్ళు అలా కాదనమాట. కష్టాలు సంతోషాలు ఒకేలాగా ఉంటాయన్నమాట. ఈ రాశికి ఏంటంటే కనుక కొంచెం మంచి పేరు రావడం కానీ, అలాగే వీరు ఎదగడం కొంతమందికి ఇష్టం ఉండదనమాట. ఏంటంటే ఎప్పుడు కూడా వీరి మీద చాడీలు చెప్పడం కానీ, వీరి మీద ఒకటికి రెండు ఎక్కించి కానీ, లేదంటే వీరితో అంటే స్నేహాలు ఏర్పరచుకొని వీరికి దెబ్బ తీయడం కానీ చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే తిన్న కంచాన్ని తనడం అని అంటారు కదా, అలా చేస్తూ ఉంటారనమాట కొంతమంది. చాలా అంటే చాలా మంది చేతు మంది చేతుల్లో వీళ్ళు మోసపోతూ ఉంటారండి. చాలా వరకు ఏంటంటే కనుక చాలా వరకు ఎప్పటికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. వీళ్ళకు తోచిన హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు. నలుగురికి సహాయం చేయడం వల్ల భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు కదా అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. కానీ మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. మంచి వ్యక్తులు, అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురావాలని అనుకుంటూ ఉంటారు. అలానే ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం సొల్యూషన్ని తీరుస్తారని చెప్పొచ్చు. ఇంకా ఏంటంటే కనుక నరదిష్టి విపరీతంగా ఉంటుందండి ఈ రాశి వారికి. చాలా సఫర్ అయిపోతూ ఉంటారన్నమాట. నరదిష్టి ఏంటంటే చాలా ప్రమాదకరం. ఈ మూడు రోజులు మనం అంటే తప్ప ఎప్పుడైనా కానీ రేపటి రోజున మనకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. మూడు రోజుల తర్వాత మీకు ఇంకా మంచిగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి ఇంకా ఆ అదృష్టం అనేది మొదలవబోతుంది. ధనం, పేరు, ప్రతిష్ట, పలుకుబడి, అలానే కాకుండా సంఘంలో గౌరవం ఇంకా పెరిగి అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఏంటంటే కనుక మంచి ఫలితాలను కూడా మీరు పొందే అవకాశం కూడా క్షుణ్ణంగా కనిపిస్తుంది. ఇంకా మీరు ఏ దానికైనా రాకెట్ లాగా స్పీడ్గా దూసుకెళ్ళిపోతారండి. కొంతమంది అంటే ముఖ్యంగా వీడియోలో తెలిసి చెప్పినాం కదా, ఇద్దరు వ్యక్తులు ఏంటంటే కనుక ఆ రాకెట్ని ఏంటంటే స్పీడ్గా దూసుకెళ్లకుండా ఆపాలని చూస్తూ ఉంటారనమాట. ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందండి. వాళ్ళు ఎవరు కాదు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువర్గం కావచ్చు, మీ ఇరుగు ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని డబ్బు ఆశిస్తున్నారు. మీ నుంచి ఏంటంటే కనుక హెల్ప్ తీసుకోవాలని, అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, డబ్బు తీసుకొని ఎగ్గొట్టి వారికి కొంచెం ఇబ్బందిగా గురి చేయాలని ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఏంటంటే కాసుకొని కూర్చున్నారని చెప్పొచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ రాశికి ఏంటంటే పి లెటర్, ఇంకొకటి ఆర్ లెటర్ అండి. ఈ ఇద్దరు వ్యక్తులు ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. మీ దగ్గర లేకపోయినా సరే వీరే డబ్బు తీసుకొని మరీ మాకు ఇవ్వండి అన్నట్లుగా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా అవకాశం కనిపిస్తుందండి. ఎలాగైనా సరే వారికి డబ్బు చేరాలి, డబ్బు రావాలి, ఎలాగైనా సరే మీ నుంచి డబ్బు తీసుకొని ఎగ్గొడితే మీరు ఆ డబ్బుని మళ్ళీ కట్టుకుంటారు కదా అన్నట్లుగా ప్లాన్ చేసుకొని ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక మీ చేతుల ద్వారా ఇప్పటికీ ఇచ్చిన డబ్బు ఎక్కడికి మీ దగ్గరికి రానే రాలేదు. తిరిగి చాలామందికి హెల్ప్ చేశారు, డబ్బు ఇచ్చారు, ఇస్తామన్నారు, ఇవ్వలేదు, బాధపడిపోయారు. కొంతమంది చూసుకున్నట్లయితే కనుక సొంతంగా మీరు డబ్బును ఇతరులకు ఇవ్వడం కానీ ఇలా చేస్తూ ఉంటారనమాట. వీరు ఏంటంటే కనుక ప్రతిసారి అయ్యో పాపం అనుకుంటారు, కానీ మిమ్మల్ని పాపం అనే వాళ్ళు ఎవరు ఉండరు. మీరు కష్టాల్లో ఉంటే వచ్చి చూసేవాళ్ళు కానీ ఆదుకునే వాళ్ళు కానీ ఎవరు ఉండరండి. ఏదైనా బాధ వస్తే మాత్రం అది తీర్చడానికి మీ చుట్టూ ఎవరు ఉండరు. మీ ఫ్యామిలీ కూడా కొన్నిసార్లు దూరమే ఉంటూ ఉంటుంది. ఏంటంటే ఎంత ప్రిపరేషన్ అంటే ఇవ్వాలో అంతే ఇవ్వండి. ఎక్కువగా ఇవ్వడం వల్ల మీకే ఇబ్బంది కలుగుతుందన్నమాట. మీకేంటంటే డబ్బుని మాత్రం ఇవ్వకండి. ఈ వ్యక్తులంటే మాకు లేరండి, ఆ వ్యక్తులు అనుకుంటే మాత్రం మీకు ఇంకా మీరే సేఫ్లో పడిపోయినట్లు ఉంటారు. ఇంకా ఈ వ్యక్తుల వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే మీ పేరులో ఉన్న వ్యక్తి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. మీ లెటర్లో ఉండే కొంచెం చూసుకోండి, కొంచెం జాగ్రత్త వహించండి. గుడ్డిగా నమ్మడం, గుడ్డిగా డబ్బులు ఇవ్వడం, ఆ తర్వాత మోసపోవడం ఇవన్నీ ఎందుకండి? ముందుగే అడిగినప్పుడే డబ్బు లేదు అని నా దగ్గరే అంటే లేవంటే ఆ పరిస్థితులు బాగా లేవు, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నామన్నట్లుగా ఏంటంటే కనుక అక్కడికి అది ఇంకా ఆగిపోతుందన్నమాట. ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు భారీ నష్టం కలగబోతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా గ్రహాలు కొంచెం నీచ నీచ స్థాయిలో ఉన్న ఉన్నాయన్నమాట. వృధా ఖర్చులు పెరుగుతాయి. వృధా ఖర్చులు ఏంటంటే కనుక డబ్బు విషయంలో మోసపోయే అవకాశం కనిపిస్తుంది. అదొకటి చూసుకుంటే మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. రేపటి రోజున పనుల పరంగా కావచ్చు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలానే పనుల పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే వస్తాయండి. అంటే పెద్ద పెద్ద షేర్ మార్కెట్లు కావచ్చు, ఇంకా బిజినెస్ పరంగా కావచ్చు, అలానే ప్రాజెక్టుల పరంగా కావచ్చు, లాభదాయకంగా అయితే కనిపిస్తుందన్నమాట. చాలామంది ఫలితాలను అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి, బాస్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. అలానే ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరికైనా కానీ సొంతంగా బిజినెస్ ఉన్న వాళ్ళకైతే సక్సెస్ సక్సెస్ని ఆపడం ఎవరి వల్ల కాదు. ఆ బిజినెస్ని ఏంటంటే కనుక పైకి తీసుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. బిజినెస్లో మీరు బాగా రాణించుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే బిజినెస్ ఇంకా పెంచుకునే అవకాశం అయితే ఉంటుందండి. బిజినెస్ పరంగా తీసుకున్న లోన్ అనేది తీరిపోతుంది. అలానే మీకు రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. బకాయిలు కూడా ఏంటంటే మీకు తొలగిపోతాయి. ఇంకా మనం చూసుకున్నట్లయితే అప్పుగా ఇచ్చిన డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం అయితే ఉంటుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. పురాతన ఆస్తులు కావచ్చు, మీవే ఆ పురా అంటే పురాతనమైనటువంటి ఏవైనా భవనాలు కావచ్చు, భూములు కావచ్చు, వివాదాలు వచ్చేటువంటి బయటపడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకా మీకు స్థలాల మార్పిడి కూడా జరుగుతుంది. ఏంటంటే దీంట్లోకి వెళ్తే అవకాశం అయితే ఉంటుంది. వేరుగా ఇలా కాపురం పెట్టే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే సంతానానికి సంబంధించిన వార్త వినే అవకాశం కనిపిస్తుంది. అంటే గుడ్ న్యూస్ అన్నమాట. అంటే సంతానానికి సంబంధించిన వార్త వినే అవకాశం అయితే ఉంటుంది. ఏంటంటే బా ఈ రెండు రోజులు తప్పకుండా మీకు చాలా అంటే చాలా అత్యధికంగా మీరు లాభదాయకంగా కనిపిస్తుంది. ఎక్కడ కూడా నష్టాలన్నవి, బాధలు ఉన్నవి అవి మనం చెప్పలేం. కానీ కొంచెం ఏంటంటే కనుక పర్వాలేదండి. పోయిన రోజుల కంటే ఇప్పుడు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. బెటర్గా కనిపిస్తుంది. అలానే కాకుండా ఏదైనా అక్కడ అంతా కూడా కంప్లీట్గా చేసుకుంటారు. వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా బాగుంటుంది. అలానే భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. విభేదాలు తొలగిపోతాయి. ఇంకా కలిసే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమికులు విడిపోయిన వారు కలుస్తారు. ప్రేమ బలిస్తుంది. అలానే ప్రేమ ఇంకా బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వివాహం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. పిల్లల పరంగా అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్య ప్రాప్తి వల్ల ఏంటంటే హ్యాపీనెస్లు, మీరు హ్యాపీనెస్గా మీ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీకు ఏంటంటే ఆలోచన కొంచెం తగ్గిపోతుందని చెప్పు చెప్పి చెప్పుకోవచ్చు. ప్రిపరేషన్ త ఆలోచన తగ్గిపోతుంది. మీరు ఆలోచించిన టెన్షన్లు పడ్డా అది బయటకు కనిపించదు కాబట్టి ఎప్పుడు కూడా హ్యాపీనెస్గా చూస్తూ ఉంటారు. కనిపించే విధానం కూడా అందరికీ ఏం బాధలు ఉన్నాయి, వీళ్ళేం బాగానే ఉన్నారు కదా అనుకుంటారు. కానీ లోపల బాధ ఎవరికి తెలియదు కదండి. కాబట్టి మీకు ఉండే ఇలా టెన్షన్ అనేది తగ్గిపోతుంది. ఆలోచన, బాధ ఇవి తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంతగా ఉండవన్నమాట. ఇప్పుడు పోయిన రోజుల కంటే ఈ రోజులు కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. అంత బెటర్ అని మనమైతే పర్ఫెక్ట్గా చెప్పలేం. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక వందలో అరవై శాతం బెటర్ అండి. ఒక నలభై శాతం కామన్గా ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. మన జీవితమే ఉంటుందన్నమాట. అందుకే మానవ జీవితం అన్న తర్వాత కొన్ని ఒడిదుడుకులు, కానీ కొన్ని కష్ట నష్టాలు కామన్గా మనం చూసుకుంటూ ఉంటాం. కాబట్టి డబ్బు కూడా అందుతుంది, అప్పులు తీర్చుకోగలుగుతారు, కష్టాల నుండి బయటపడగల బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి మీరు ఆనందంగా ఉంటారు.
ఇంకా అంత శక్తి సామర్థ్యాలు మీకు రేపటి రోజున కలగబోతున్నాయని ప్రతిదీ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా అన్నీ కూడా రేపు సిద్ధిస్తాయన్నమాట. ఇంకా ఏదైనా కానీ షూరిటీ సంతకాలు పెట్టే విధంగా అన్నీ కూడా వహించండి. మీ మధ్యవర్తిత్వం అయితే పనికిరాదు. బయటికి వెళ్ళేటప్పుడు కాకి కనిపిస్తే నమస్కారం చేసుకోండి. అలానే బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పనుల కోసం ముఖ్యంగా వెళ్ళేటప్పుడు తులసి కోట దగ్గర నమస్కారం చేసుకొని వెళ్ళి వస్తానని చెప్పుకుంటూ వెళ్ళండి. తులసి కోటలో నుంచి కొంచెం మట్టిని తీసుకొని నుదుటి భాగం, కంఠం భాగం కానీ బొట్టుగా ధరించండి. కాది కనిపించదు కానీ పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. పెద్దగా ఏంటంటే కనుక నష్టాలు జరగకుండా లాభాలు జరుగుతాయన్నమాట. ఉద్యోగం కోసం వెళ్ళిన, వృత్తుల కోసం వెళ్ళినా, ఏదైనా కానీ ప్రయత్నించాలనుకున్నా, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా సరే ఖచ్చితంగా తులసి కోట దగ్గర నమస్కారం చేసుకొని వెళ్ళండి. మంచి ఫలితాలు అయితే చూస్తారు. తులసమ్మ లక్ష్మీదేవి రూపం కాబట్టి ఆ తల్లి మీ వెంటే ఉండి మీకు ధనాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఈ ఇద్దరు వ్యక్తులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు, అంతా బాగుంది. మీరు ఏం చేయాలనుకున్నా కానీ అంటే మీకు ఇంకా బాగా జరగాలని ఒక ఐదు రూపాయలు కానీ, ఒక ఏడు రూపాయలు కానీ, పదకొండు రూపాయలు కానీ దానం చేయండి. పేదలకు అలా దానం చేస్తారు, అంతకన్నా మంచి ఫలితం పొందుతారు. అంతకన్నా ఏంటంటే కనుక మీకు డబ్బు అనేది కూడా బాగా అందుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.